హలో ఎవ్రీవన్, ఇడ్లీ దోశలోకి ఒక మంచి చట్నీ ఉంది అంటే చాలు. మనం వైట్ ఇడ్లీ కాకుండా రాగి ఇడ్లీ, మిల్లెట్ ఇడ్లీ అలా చేసుకున్నప్పుడు చట్నీ ఉంటే పిల్లలు కూడా నోరెత్తకుండా తినేస్తారు. ఇక్కడ కోకోనట్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కోకోనట్ చట్నీ కోసం ఫస్ట్ తడకా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తిరువాత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం. తిరువాత మనకి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రెష్ కోకోనట్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పప్పులు, కొంచెం సాల్ట్ వేసేసుకొని నీట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కోకోనట్ని ఫ్రెష్గా పగలగొట్టుకున్నాను కాబట్టి నాకు కోకోనట్ వాటర్ ఉండింది. కోకోనట్ వాటర్ వేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని మనం మెత్తగా మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వరకు వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా తడక, ఆ తడక వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోతుంది. కరివేపాకు, కొత్తిమీర కూరల్లో వస్తే తినం కదా, ఇలా చట్నీలో చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది, అంటే హెల్తీ కూడా. నేనైతే ఈ చట్నీ రాగి మిల్లెట్ ఇడ్లీలోకి ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉండిందో ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అలా కొంచెం పక్కన పొడి పెట్టుకొని ఎక్కువ చట్నీ అద్దుకుంటూ తింటుంటే ఎంత టేస్టీగా ఉంటుందో. మీలో ఎంతమంది ఇడ్లీ కన్నా చట్నీ ఎక్కువగా ఇష్టపడతారు? నేనైతే త్రీ ఇడ్లీనే తింటాను, బట్ చట్నీ మాత్రం చాలా ఎక్కువ తింటాను. If you like this video, please do like, share and subscribe. Thank you for watching.